హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 18వ వాక్యము. క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, విశ్వాసులుగా మీరు వాక్యమును లోతుగా ధ్యానించుకోవాలి, లోతుగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ వృద్ధి పొందడము, వృద్ధి పొందాలి, విశ్వాసులు వృద్ధి పొందాలి, దేవుని నమ్మిన బిడ్డలు వృద్ధి పొందాలి. ఎందులో వృద్ధి పొందాలి? దేవుడిచ్చేటువంటివి కొన్ని ఉన్నాయి. దేవుడు అనుగ్రహించేవి, యేసుక్రీస్తు అనుగ్రహించిన వాటిలోనే మరలా వృద్ధి పొందాలంట. చాలామంది జీవితాల్లో విశ్వాసులుగా మరి మీరు ఈ వృద్ధిని పొందుతున్నారు, లేక లోక సంబంధంగా ఇంక్రిమెంట్లు పెరిగినా, జీతం పెరిగినా, లేదంటే ఇల్లులు కట్టుకున్నా, పొలాలు కొన్నా ఇదే వృద్ధి అనుకుంటారు. ఇదే దేవుడు, ఈ దేవుడు ఇచ్చినాడు, ఇదే వృద్ధి అనుకుంటుంటారు. దేవుడు ఇచ్చినాలే కానీ ఇదే వృద్ధి అనుకుంటుంటారు. పిల్లలు పుట్టినా ఇంకా ఇలాగా ఈ లోక సంబంధం ఏది నువ్వు పొందుకున్నా అదే వృద్ధి అనుకుంటావు. సరే, అది వృద్ధి అయినప్పటికీ కూడా దేవుడు అనుగ్రహించే కొన్నిటిలో ఇక్కడ రెండు రాయబడినాయి, కృపా జ్ఞానము. కృపా జ్ఞానం. కృపలో నువ్వు వృద్ధి పొందాల, జ్ఞానంలో వృద్ధి పొందాల. కృపయందును జ్ఞానమందును రెండింటిని కూడా నువ్వు వృద్ధి చేసుకోవాలంట. అంటే దేవుడు మెచ్చుకున్న దాసుడు ఉన్నాడు కదా, మెచ్చుకొని దాసుడు కూడా ఉన్నాడు. మెచ్చుకున్న దాసుని ఏమన్నాడు? బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు ఈ కొద్దిగా నమ్మకంగా ఉంటివి కనుక ఇంక కొంచెం తీసుకో, 5 సంపాదించినావు కదా, ఇంకొక 5 తీసుకో, నీ తండ్రి సంతోషంలో పాలు పంచుకో. ఇలాగా అంటే మళ్ళీ ఇంకో చెడ్డ దాసుని అంటాడు. ఏమంటాడు? చెడ్డ దాసుడా అనేసి అతన్ని పండ్లు కొరికే చోట ఏమని. ప్రియా దేవుని సంగమ, ప్రతి ఒక్కరికి దేవుడు కృపను జ్ఞానమును రక్షించబడినప్పుడు ఆయన నమ్మిన ప్రతి బిడ్డకు కూడా అనుగ్రహిస్తాడు. ఆ కృప, ఆ జ్ఞానము దేవుడు అనుగ్రహించిన తర్వాత వాటిలో నీ వృద్ధి కనపరచాల, వాటిలో నువ్వు వృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడిచ్చేవే ఈ రెండు, ఈ రెండింటిలో నీ వృద్ధి ఎంతవరకు ఉంది ఈ రోజున? కృపను వృద్ధిపరచుకోవడం అంటే మీకు తెలుసా, ఈ కృపను గాన మీరు వృద్ధిపరచుకుంటే ఎంత దీవించబడతారంటే అంత దీవించబడతారు. మళ్ళీ దీవెన అంటేనే లోక సంబంధమైనది ఆలోచించొద్దండి. ఈ కృప అనేది ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఒక కష్ట సమయంలో నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు ఈ కష్ట సమయంలో నమ్మకంగా ఉన్నందుకు నీకు కృప పెరుగుతుంది, కృప పెరుగుతుంది, పరలోకంలో కృప పెరుగుతుంది. ఈ కృప ఎక్కడ వాడబడుతుంది అంటే, నీకు ఎక్కడైతే కష్ట సమయం వచ్చిందో ఇప్పుడు కష్టపడినప్పుడు కృప సంపాదించుకున్నావు, మళ్ళీ కష్టపడుతున్నప్పుడు నీ దేవుడు నీకు ఆ కృప ద్వారా నీకు ఈజీగా పని జరిగేటట్టు చేస్తాడు. నీకు ఈజీగా దేవుని యొక్క కృప ద్వారా నీకు సులువుగా కొన్ని సమస్యల నుండి విడుదల చేస్తాడు. అలాగా కృపను సంపాదించుకోవాలి. కృపను సంపాదించినది దేవుని దగ్గర అది వృద్ధి కనపరచాల. మనం కృపను వృద్ధిపరచుకోవాలి. కష్టం వస్తే, ఇబ్బంది వస్తే, ఇరుకొస్తే, బాధలు వస్తే, వేదనలు వస్తే కూడా నువ్వు ఎప్పుడో కష్టపడిన వాటికి ఆ కృప ద్వారా ఈ సమస్యల్లో దాటిపోగలుగుతావు, ఈ సమస్యలను జయించగలుగుతావు, ఈ శోధనలను జయించగలుగుతావు. ఈ శోధనలలో నువ్వు ఎలా ముందుకెళ్ళాలో దేవుని ద్వారా నువ్వు తెలుసుకోగలుగుతావు. ఇలా కృపను నువ్వు వృద్ధిపరచుకోవాలా. ఆ కృప దేవుని దగ్గరనే నీకు దొరుకుతుంది కదా, ఆ కృపను వృద్ధిపరిచి నువ్వు కనపరచాలి. ఇంకా జ్ఞానం అంటే ప్రియ దేవుని సంగమా, జ్ఞానం విషయంలో దేవుడు ఈ జ్ఞానమునకు కర్త, ఆ సృష్టికర్త అయిన దేవుని జ్ఞానమందు ఎవరి జ్ఞానం కూడా పనికిరాదు. ఆయన జ్ఞానం ఎంతో గొప్పది. ఆయన జ్ఞానంని మనము అంచనా వెయ్యలేము. అటువంటి గొప్ప సర్వజ్ఞాని ఆయన. ఆ జ్ఞానమును నీకు కూడా దేవుడు అనుగ్రహించినాడు. వృద్ధిపరచు, వృద్ధిపరచు. లోకంలో నువ్వు జ్ఞానం కలిగి నడవాలి అని చెప్తాడు. జ్ఞానం లేని వాళ్ళుగా ఉండొద్దు. నా ప్రజలే జ్ఞానం లేకుండా నశించిపోతున్నారంట. నశించిపోకుండా ఉండాలి అంటే జ్ఞానం కావాలి. నశించిపోతున్నావు నువ్వు అంటే నీ దగ్గర జ్ఞానం వృద్ధిపరచుకోవడం లేను. నువ్వు జ్ఞానాన్ని సంపాదించాలి, నువ్వు జ్ఞానాన్ని వృద్ధిపరచుకోవాలి. వృద్ధి చెయ్యి, వృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఉన్న చోట్లనే ఉండమని చెప్పటంలే. అట్లని లోక సంబంధమైన తెచ్చిపెట్టుకొని, ఒకప్పుడు మేము తిండికి లేకుండా ఒకే ప్లేట్లో తింటాంటిమి, ఈ రోజున దేవుడు ఇంత తిండి ఇచ్చినాడు, ఇన్ని ప్లేట్లు ఇచ్చినాడు, ఇన్ని మంచాలు ఇచ్చినాడు, ఇన్ని బిల్డింగ్లు, ఇవి వృద్ధి అని మీరు ఎప్పుడు అనుకునే తలంపులు పక్కన పెట్టి కృపను ఎంత సంపాదించుకున్నావో, జ్ఞానమును నువ్వు ఎంత సంపాదించుకున్నావు అంటే దొంగ జ్ఞానం కలిగి ఉండొద్దండి. యాకోబు పత్రికలో రాయబడింది, ఈ లోక జ్ఞానము, దయ్యాల జ్ఞానము, ఇలాగ ప్రకృతి జ్ఞానము, ఇవన్నీ కూడా జ్ఞానాలు ఉన్నాయి. కానీ దేవుని జ్ఞానం నువ్వు సంపాదించాలి. దేవుని యొక్క వాక్యపు శక్తి జ్ఞానం నువ్వు సంపాదించాలి. ఆ జ్ఞానము నీ ఎప్పుడు ఉపయోగపడుతుందంటే నువ్వు ఏదైతే ఆ సమస్యలను ఎదుర్కొంటున్నావో అప్పుడు ఈ జ్ఞానము ద్వారా సులువుగా మార్గమును కనుక్కోగలుగుతావు. ప్రియ దేవుని సంగమా, జ్ఞానం లేకుండా ఉన్నావా? వృద్ధి పొందకుండా ఉన్నావా? అడుగు, ప్రభువా నీ కృపలో నాకు వృద్ధి దయచేయి, నీ జ్ఞానంలో నాకు వృద్ధి దయచేయి నాయనా. ఇవి ప్రార్థించరు, ఇవి అడగరు, ఇవి అడగరు. దేవుడు అన్నాడు మత్తయి సువార్తలో, మీరు చింతించకుడి, ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందామా అని చింతించకుడి, నీ తండ్రి ఆల్రెడీ అవన్నీ మీకు అనుగ్రహించి ఉన్నాడు.
వాటి గురించి అన్యులు వాటి గురించి చింతిస్తారు, మీరు చింతించదు. మొదట నా రాజ్యాన్ని నా నీతిని వెదకండి, అడగండి పరిశుద్ధాత్మను అన్నాడు. కానీ మనము అవన్నీ పక్కన పెడితే వీటి గురించి ఎక్కువగా దేవుని దగ్గర అడుగుతూ ఉంటాం. కానీ ఎన్ని ఎన్ని రకాలుగా నువ్వు అడిగినా ప్రభు ఇచ్చేటివి ఖచ్చితంగా ఇచ్చేసి ఉంటాడు, ఇస్తాడు కూడా. ఆ నమ్మకంతో నిన్ను నిలబడాలి. అయితే వీటిని అడగాలి, అయ్యా కృపలో నాకు వృద్ధి దయచేయి, జ్ఞానంలో నాకు వృద్ధి దయచేయండి, అభిషేకంలో వృద్ధి దయచేయండి, నీ పరిచర్యలో వృద్ధి దయచేయండి, నీ సువార్త పనిలో వృద్ధి దయచేయండి, నీ కాడి మోయడంలో వృద్ధి దయచేయండి, నీ భారం భరించటంలో వృద్ధి దయచేయండి. అడగండి. ఈరోజు నా పరిచర్య అర్ధగంట పరిచర్య చేస్తున్నావా, ఒక గంట పరిచర్యకు సమర్పించుకో. ఒక కాడి మోస్తున్నావా భారము, ఇంకొక కాడి మోయగలిగిన భారం అడుగు. ఒక గంట సేపు మోకాళ్ళు, అర్ధ గంట మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నావా, ఇంకొక గంట, అర్ధ గంటకి ఇంకొక అర్ధ గంట పెంచుకొని గంట మోకాళ్ళ ప్రార్థన అడుగు. ఒక అర్ధ గంట బైబిల్ చదువుతున్నావు, ఇంకొక గంట అడుగు, ప్రభువా నా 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 యొక్క జీవితంలో నేను వృద్ధి పరచుకోవాల్సినవి ఇవే అయ్యా, నాకు దయచే ప్రభువా, నాకు దయచే ప్రభువా. వృద్ధిపరిచే దేవుడు అండి. మొట్టమొదట సృష్టి ఆరంభంలోనే ఆ దేవుడు ఆదాము అవ్వను వృద్ధి పొందండి, విస్తరించండి, అభివృద్ధి పొందండి అన్నాడు. భూమిని నిండించండి అన్నాడు నోవాహుతో. ప్రియ దేవుని సంగమా, వృద్ధి, లోక సంబంధమైన వృద్ధిని గురించి ఆలోచిస్తూనే దిగాలు పడిపోతున్నావా? ఆత్మ సంబంధమైన వృద్ధి, కృపను వృద్ధిపరచుకో. ఈరోజు నా అడుగును, ఈరోజు మోకాళ్ళు వేసి అడుగు, అయ్యా ఈ మాటలు విన్నాను నేను, నాకు కృపలో వృద్ధి కావాలి, నాకు జ్ఞానంలో వృద్ధి కావాలి, నీ వాక్య జ్ఞానము నాకు కావాలి. ఎందుకంటే ఈ అంత్య దినాల్లో, రాకడ దినాల్లో, దేవుని యొక్క యేసయ్య రాకడ దినాల్లో సంఘంలో మోసం జరుగుతుంది. మోసము జరిగేటప్పుడు జ్ఞానం లేనప్పుడే మోసపోతారు. వాక్య జ్ఞానం లేకపోతే ఎవరు చెప్పినా, యా బోధ చెప్పినా దానికి కరెక్టేలే కరెక్టేలే అని అంటావు. అదే వాక్యం తెలుసుకుంటే ఇదెందుకు, ఇదేలా, ఎందుకు ఇది, ఎందుకు అని నిన్ను నీవు ఆ విన్న బోధను బట్టి విమర్శించుకొని వివేచించుకొని బయటికి రాగలుగుతావు. ప్రియ దేవుని సంగమా, ఆత్మ విషయాలు చాలా సున్నితమైనవి. మోసం ఎక్కువ జరుగుతుంది కాబట్టి సంఘంలో మోసం జరుగుతుందంటే జ్ఞానం సంపాదించుకోకపోతే మోసపోతావు. జ్ఞానం సంపాదించు, జ్ఞానంలో వృద్ధి పొందు, వాక్యం చదువు, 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 దేవుణ్ణి అడుగు, అడుగు, వృద్ధి అడుగు. దేవుడు గొప్పగా తన జ్ఞానముతో నిన్ను నింపుతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అడుగుడి మీకు ఇవ్వబడును.
దేవుణ్ణి అడిగిన ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మను నిండుగా కుమ్మరించిన వాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సమస్తమును బోధిస్తాడు, సత్యమును బోధిస్తాడు. కాబట్టి ప్రియా దేవుని సంగమా, వృద్ధి పరచుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది, నీకే ఉంది. వృద్ధిపరచుకునే బాధ్యత నీదే. నమ్మకంగా దేవుని దగ్గర ఉండి నేర్చుకుంటూ వృద్ధిపరచుకుని దేవుని దగ్గర నిలబడినప్పుడు ప్రభు నిన్ను మెచ్చుకుంటాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి అయ్యా. విన్నది విడిచిపెట్టక వాక్యాన్ని హృదయంలో నాటుకొని ఫలించుకొని ఫలించేటువంటి కృపతో బిడ్డలకు అందరికీ నింపమని ప్రార్థిస్తున్నాను. ఆరోగ్యాలు దయచేయండి, బలపరచండి. ఏ శోధనలో, ఏ ఇక్కట్లలో, ఏ ఇబ్బందుల్లో, ఎక్కడ హాస్పిటల్లో, ఏ పరిస్థితిలో ఉన్నారో బిడ్డలందరినీ దర్శించండి. అందరికీ మీ సహాయం దయచేయండి అయ్యా. సహాయము చేయు దేవుడవు అయ్యా, విడిచిపెట్టు దేవుడవు కాదయ్యా. సహాయము దయచేయండి. అగ్ని కంచెగా, అగ్ని ప్రాకారముగానైనా మీరు ఉండమని మీ దూతల కాపుదల ప్రతి బిడ్డకు నైనా దయచేసి మీరే నడిపించి బలపరిచి రాకకై సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.